Tollywood senior hero megastar Chiranjeevi గారు టాలీవుడ్లో సాధించిన అవార్డుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఇప్పటికే ఎన్నో రికార్డుల అవార్డును సొంతం చేసుకున్నారు. ఇటీవలే పద్మవిభూషణ్ వరకు ఎన్నో అవార్డులు ఆయన అందుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగు వాళ్ళు మరోసారి గర్వించేలా తాజాగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో megastar chiranjeevi గారు ఎక్కిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ మేరకు హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో Guinness book of world records సర్టిఫికేట్ను బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ చిరుకి అందజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అప్పటి నుంచి megastar chiranjeevi గారు ఈ అవార్డు అందుకోవడంపై చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు తెలుగు ప్రజలు నచ్చిన మెచ్చిన నటుడు. ఈరోజు ఎన్నో అవార్డులు ఆయన సొంతం చేసుకున్నారు. ఏ అవార్డు కావాలన్నా ఆయన కాళ్ళ దగ్గరకు వస్తోంది. ఇది నిజంగా గ్రేట్. ఇక తాజాగా గిన్నీస్ రికార్డుకి ఎక్కారు. ఇది అరుదైన విషయం. త్వరలోనే megastar chiranjeevi గారికి తెలంగాణ ప్రభుత్వం తరపున సన్మానం చేస్తాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు భారతీయ చలనచిత్ర రంగంలో ప్రొలిఫిక్ ఫిల్మ్ స్టార్గా గిన్నీస్ రికార్డు అందుకున్నారు megastar chiranjeevi గారు.